కుమార్తె వివాహానికి అప్పు కావాలని ఏల్చూరి శ్రీనివాసరావును కోరడంతో భూమి తనకు రిజిస్ట్రేషన్ పెడితేనే ఇస్తానన్నాడు. చేసేది ఏమీ లేక సర్వే నెంబర్ ఎనిమిది వందల ఐదు ఆబ్లిక్ ఒకటిలోని ఎకరా తొంభై సెంట్లు పట్టా భూమిని తనకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. వివరాల్లోకి వెళ్తే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలోని సర్వే నెంబర్ ఎనిమిది వందల ఐదు ఆబ్లిక్ ఒకటిలోని ఎకరా తొంభై సెంట్ల భూమి కూనం సుధాకర్ రెడ్డి కుమార్తె వివాహం కొరకు తనకు రిజిస్ట్రేషన్ చేసి పది లక్షల అప్పు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అయితే అప్పు ఇచ్చిన ఏల్చూరి శ్రీనివాసరావు ప్రస్తుత మార్కెట్ రేట్ ఎకరా కోట్లలో ఉండటంతో సుధాకర్ రెడ్డి భూమిపై కన్నుపడింది. ఒక్కసారిగా అడ్డం తిరిగి దౌర్జన్యానికి తిరగపట్టడంతో సుధాకర్ రెడ్డి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. డేవిస్పేటలో అక్రమ లేఅవుట్లు కోకొల్లలుగా వెలువడంతో భూమి రేటు ఆకాశాన్ని అందటంతో అందరి కళ్లు సుధాకర్ రెడ్డి భూమిపైనే పడింది. ఏల్చూరి శ్రీనివాసులరావు అప్పులు ఇస్తాను, భూములుంటే తన దగ్గర పెట్టండి అంటూ అమాయక రైతులను టార్గెట్ చేసుకుంటూ సొమ్ము చేసుకుంటున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఇదే క్రమంలో సంబంధిత రైతు అనుమతులు లేకుండా రెవెన్యూ అధికారులు ఆగమేఘాల మీద రెవెన్యూ రికార్డులు మార్పు చేయడంలోనే పలు అనుమానాలకు తావిస్తోంది.
సుధాకర్ రెడ్డి, నెల్లూరు అండి. నేను మా పాప వివాహం కోసం ఏల్చూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాను. దానికి ఏదన్నా రిజిస్ట్రేషన్ చేస్తే ఇస్తాను అని చెప్పాడు. రెండు వేల పదిహేడు పద్నాలుగులో జరిగింది ఇది. అప్పుడు ఈ పొలము సేల్ అగ్రిమెంట్ కమ్ జీపీఏ కింద అతనికి చేసి నేను పది లక్షలు అప్పు తీసుకున్నాను. మూడేళ్ల లోపల అతని దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా కూడా అతను సమాధానం చెప్పలేదు. చాలా మంది పెద్ద మనుషుల దగ్గర కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందాం అన్నట్టుగా కూర్చున్నా కూడా అతను దాన్ని రిజెక్ట్ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత ఈ రెండు వేల ఇరవై రెండులో అతని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ లోపల అతను sale cum general power of అటార్నీలతో ఉన్న అతను అతని పేరును ఉన్నదాన్ని వాళ్ళ భార్య పేరు మీదకి సేల్ డీడ్ చేసుకున్నాడు. ఈ నెలలో ఏడో తారీఖు వచ్చి జేసీబీ పెట్టి గందరగోళం చేసి నా మీద దౌర్జన్యాలు చేసి ఈ పొలం నాదే, మీరెవరు రావడానికి లేదు అని చెప్పి బోర్డులు అన్నీ పెట్టి ఫెన్సింగ్ వేసుకుంటున్నాడు. ఇది నాకు జరిగిన అన్యాయం. ఇతను ఎంతమందికి ఇలా అన్యాయాలు చేశాడో అన్నీ తెలుసుకోవాల్సింది. అతని పేరునున్న సేల్కమ్ జీపీని వాళ్ళ భార్య పేరు సేల్ డీడ్ మార్చుకొని దాని మీద నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా అతను రెవెన్యూ రికార్డ్స్ అన్నీ చేయించుకున్నాడు. వన్ బి అరవైలు పాస్బుక్లు తెచ్చుకున్నాడు. అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము ఈ సేల్ అగ్రిమెంట్ కమ్ జీపీఏ చెల్లుబాటు కాదు. అయినా కూడా అతను అధికారులను మేనేజ్ చేసుకుని ఈ ఈ రికార్డ్ అంతా పొంది ఉన్నాడు. ఇది చాలా అన్యాయము. ఈ అన్యాయాన్ని అందరూ ఖండించాలి. నాకు న్యాయం జరిగే రీతినే చూడాలి. ఈ పొలము విలువ విలువ ఎక్కువ ఉన్నది కాబట్టి అతనికి ఇవ్వాల్సిన పది లక్షలు వడ్డీతో కూడా నేను కడతానన్నా కూడా అతను దౌర్జన్యంగా నా పొలం మీద కన్నేసి ఆ పొలం తను ఆక్రమించుకొని అమ్ పెద్ద అమౌంట్కి ఆక్రమించు అమ్మాలని చూస్తున్నాడు. బాగా పొలం రేటు పెరిగి ఎకరా కోటి రూపాయల లెక్కన ఈ చుట్టుపక్కల అమ్మ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ పొలము ఎట్లయినా ఆ పది లక్షలతోటి ఈ ఎకరా తొంభై సెంట్లు పొలము ఆక్రమించి బోర్డు పెట్టి తన పొలమేనని చుట్టుపక్కల అందరికీ చెప్పుతున్నాడు. కానీ ఇక్కడున్న విలేజర్స్ ఎవరు, ఈ రోజు అతను వచ్చాడు, ఈ పది సంవత్సరాల నుంచి అసలు కనిపించలేదు, అప్పు ఇచ్చినప్పటి నుంచి ఏం ఏం చేస్తున్నాడు అని అందరు అడిగినా కూడా నేను ఎప్పుడు వస్తున్నాను, నేనే పొలం చేసుకుంటున్నానని అన్ని అబద్ధాలు చెప్తూ దాన్ని ఎట్లయినా అమ్మ అమ్మేసి డబ్బు చేసుకోవాలి, అన్యాయం చేయాలి, కోట్ల రూపాయలు తినాలి అని తిరుగుతూ ఉన్నాడు. అత అతను చేసే అన్యాయాన్ని అందరూ ఖండించాలి, నాకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలి.